అవగాహనతోనే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుందని Indian Red Cross Society chairman Inakallu Polisarao అన్నారు. ఎయిడ్స్ దినోత్సవ కరపత్రంను ఆవిష్కరించారు. బాపట్ల జిల్లా కర్లపాలెం రెడ్ క్రాస్ కార్యాలయంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో రెడ్ క్రాస్ సొసైటీ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో Karlapalem Indian Red Cross Society సభ్యులు మల్లికార్జునరెడ్డి, సుబ్రహ్మణ్యం, కాశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా కర్లపాలెం స్థానిక Indian Red Cross Society office నందు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా పరమానంద కుమార్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవంగా మరి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మరి ఈనాడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్న సందర్భము. మరి ఈ ఎయిడ్స్ మీద అవగాహన సదస్సులు మరి అనేక స్వచ్ఛంద సంస్థలు, రెడ్ క్రాస్, మరి ముఖ్యంగా రెడ్ క్రాస్ గ్రామ గ్రామాన తిరిగి ఎయిడ్స్ మీద అవగాహన జరిగిన రోజులు చాలా ఉన్నవి. దాంట్లో భాగంగా ఈరోజు కర్లపాలెం మండలంలో ఉన్నటువంటి రెడ్ క్రాస్ ఆఫీస్ నందు ఈ అవగాహన సదస్సుని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ప్రజలు మరి ఈ యొక్క ఎయిడ్స్ని గురించి మరి అనేక స్వచ్ఛంద సంస్థలు చెబుతూ ఉన్నాయి. ఈ ఎయిడ్స్ మహమ్మారి నుంచి మనం తరిమి కొట్టాలంటే మనం ఆరోగ్యం ఎంతైనా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పొరపాటున ఎయిడ్స్ వచ్చిన రోగుల్ని మనం ప్రేమించాలి కానీ వాళ్ళని వేరే పెట్టకూడదు అనేది మన సదుద్దేశం. మరి ఈ వ్యాధిని మరి దరిదాపులో రానియకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుని సమాజాన్ని మరి మంచి సమాజం నిర్మించేదానికి మనం ప్రయత్నం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ప్రతి పౌరుడికి. దీంట్లో ప్రతి ఒక్క సభ్యుడు మరి ఈ అవగాహనని ప్రతి ఒక్క ప్రక్క కమిటీ వాళ్ళకి కూడా కలిగించాలని రెడ్ క్రాస్ స్వచ్ఛంద సంస్థ మరి తెలియపరుస్తూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మా పోలీసురావు గారు, ఇతర సభ్యులు మేమందరం కలిసి మరి కర్లపాలెం మండలం ఉన్న యావత్ ప్రజలందరికీ తెలియపరిచేది ఏమిటంటే మరి అవగాహన గురించి, ఎయిడ్స్ గురించి మరి అవగాహన కల్పించి కనుక్కోవాల్సిందిగా, మరి దీనికి మందులే కాదు, దీనికి నిర్మూలన మన యొక్క స్వచ్ఛందంగా మరి దీన్ని తెలుసుకుని నిర్మూలించుకోవటమే దీని యొక్క ప్రధాన కారణమని చెప్తూ మరి అవకాశం ఇచ్చిన పోలీసురావు గారికి, ఇతర సభ్యులకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
మరి పరమానంద గారు చెప్పినట్టుగా అవగాహన కలిగి ఉండాలి. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనేది ఆరోగ్యవంతమైన సమాజం కొరకు కృషి చేస్తుంది. అందులో భాగంగా మరి ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో ఎవరి వంతు వారు కృషి చేయాలి. ముఖ్యంగా ఎయిడ్స్ పట్ల ఒక ఆలోచన, అవగాహన, ఆచరణ కలిగి ఆరోగ్యవంతమైన సమాజానికి కృషి చేయాలని మేము రెడ్ క్రాస్ తరపు నుంచి తెలియపరుస్తున్నాం. మరి అందరూ కూడా దీని మీద అవగాహన కలిగి ఉండాలి. కేవలం ఇది జీవిత భాగస్వామితో మాత్రమే ఉంటే రాదు. జీవిత భాగస్వామితోనే తన జీవితాన్ని గడిపే వారికి చక్కని ఆరోగ్యం ఉంటుంది. అలాంటి ఆలోచన, అవగాహన కలిగి మంచి ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో మనందరం కూడా పాల్పొందాలని ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ప్రతినిధులు Indian Red Cross Society Karlapalem branch సంబంధించిన పరమానంద కుమార్ గారు, మళ్ళీ మల్లికార్జున రెడ్డి, సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా మా యూనిట్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం కూడా ఆరోగ్యవంతమైన సమాజం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Okay,
Thank you.
thank you. Cut చేయండి.